తెలకపల్లి మండల కేంద్రంలో బీజేపీ సంబరాలు అంబరాన్నంటాయి. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి కలిసి దేశంలో అధికారంలోకి వచ్చిన శుభవేళ భారతదేశ అత్యున్నత పదవి ప్రధానిగా నరేంద్ర మోడీ మూడవసారి ప్రమాణ స్వీకారం శుభ సందర్భంగా తెలకపల్లి మండల కేంద్రంలో బీజేపీ నాయకులు బాణసంచా పేల్చి మిఠాయిలు పంచుకొని డాన్సులు చేస్తూ సంబరాలు చేసుకోవడం జరిగింది. మండల పరిధిలోని ప్రతి గ్రామ ప్రజలు బీజేపీకి మంచి ఓటు విలువను అందించిన ప్రజలకు శుభ అభినందనాలు తెలిపారు. గ్రామ పుర వీధుల్లో ఊరేగుతూ జై శ్రీరామ్, జై మోడీజీ, జై బీజేపీ అంటూ నినాదాలు చేస్తూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం బీజేపీ నాయకులు మాట్లాడుతూ 3 సార్లు పోటీ చేసిన సీట్లను కలిపితే కూడా 200 సీట్లు రాని కాంగ్రెస్ పార్టీ నాయకులు మోడీ గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదని, భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టే ఏకైక నాయకుడు మోడీనే అన్నారు. అలాగే తెలంగాణలో గల్లీలో ఉండే బీజేపీ ఈ రోజు ఢిల్లీ వరకు వెళ్లిందని, రానున్న రోజుల్లో తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా ఎగరడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది.
జై భారత్ మాతా కీ జై.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. భారతదేశ ప్రధానమంత్రిగా ముచ్చటగా మూడోసారి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆ సందర్భాన్ని పురస్కరించుకొని తెలకపల్లి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున బాణాసంచాలు పేల్చి మండల నాయకులందరి తరపున సమక్షంలో పెద్ద ఎత్తున బాణాసంచాలు పేల్చి పలువురు స్వీట్ పంచడం జరిగింది. ఈ దేశ చరిత్రలో ముచ్చటగా మూడోసారి వరుసగా గెలిచినటువంటి ప్రధానమంత్రిగా చరిత్రలో నిలిచిపోతారు నరేంద్ర మోడీ గారు. అయితే ఇప్పుడు కొంతమంది రాక్షసానందం పొందుతున్నారు. ఇవాళ సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారు లాస్ట్ టైం 99 మార్కులు తెచ్చుకున్నటువంటి పరిస్థితిని మనం గమనించాం. ఈరోజు 95 మార్కులు వచ్చినాయి. అయితే పాస్ కాని వాళ్ళు 95 మార్కులు వచ్చినాయని వాళ్ళ సంఘాలు గుద్దుకుంటారు. వాళ్ళని అవివేకం అనాలా, పిచ్చనల్లా, వాళ్ళ షాడిజం అనుకోవాలన్నా అర్థం కాని విషయం. మేము ఫెయిల్ అయినా సరే నరేంద్ర మోడీకి ఒక 4 మార్కులు తగ్గినాయని సంఘాలు గుద్దుకుంటున్నారు. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ పక్షంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నరేంద్ర మోడీ గారికి ఇంతకుముందు చెప్పినట్టుగా భారతదేశంలో ఇంతకుముందు జరిగిన అభివృద్ధి అంతా కేవలం ట్రైలర్ మాత్రమే, ఇక ముందు అసలు సినిమా ఉంటుందని చెప్పి పునరుద్ఘాటించాడు. నరేంద్ర మోడీ గారు చెప్పారంటే ఖచ్చితంగా చేస్తాడు. ఇవాళ ప్రభుత్వంలో ఉన్నది మన్మోహన్ సింగ్ కాదు, నరేంద్ర మోడీ అని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా ఆ రాక్షసానందం పొందుతున్న నాయకులకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా భారతదేశ ప్రజలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
జై నరేంద్ర మోడీ. భారతదేశమా ఊపిరి పీల్చుకో, మళ్ళీ వచ్చాడు నీ ముద్దు బిడ్డ నరేంద్ర మోడీ. నీపై ఎన్నో విమర్శలు చిమ్ముతున్న నరేంద్ర మోడీపై ఎన్నో విమర్శలు చిమ్ముతున్న ఈ నా లుచ్చనా కొడుకులకు ఒకటే సమాధానం చెప్తున్నాను. సీట్లు తగ్గొచ్చు కానీ మాకు దమ్ము ధైర్యం ఉంది, మేము ఎదురొడ్డి పోరాడతాం. తెలంగాణలో ఎక్కడుందన్నారు భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఎక్కడున్నామో 4 నుంచి 8 అయ్యాము, 8 నుంచి 16 అయ్యాము, 16 నుంచి రేపు 88 అవుతాము. తెలంగాణలో జెండాను ఎగిరేస్తాము. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నోటికి వచ్చినట్టు మాట్లాడకండి. ఈరోజు మీది ఉండొచ్చు సమయం, రేపు మాది ఉంటుంది సమయం. ఈరోజు మీది రాష్ట్రంలో ఉండొచ్చు, మాది రేపు రాష్ట్రంలో గల్లీలో రావచ్చు. ఎప్పుడు నీది ఉందని విర్రవీగకు. ఎండకు అడ్డు అదుపు లేదనుకున్న ఎండకే మేఘాలు అడ్డొచ్చి వాన పడుతుంది. అలాంటిది మీరు విర్రవీగుతూ ఎక్కువ మాట్లాడకండి. ఖబర్దార్ చెప్తున్నాం మేము అందరికీ. జై
భారత్ మాతా.
భారత్ మాతాకి జై.
జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మూడోసారి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసినాడు. ఓటమి ఎరగని నాయకుడు, నికాసైన నాయకుడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని గత 2 సార్లు పరిపాలించిన ఎంతో అభివృద్ధి చెంది మూడోసారి ప్రధానమంత్రి కాబోయిన సందర్భంగా తెలకపల్లి మండలంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది. బాణాసంచారం పేల్చడం జరిగింది. స్వీట్లు అందరికీ పంచడం జరిగింది. ఈరోజు వివిధ నాయకులు మోడీ గారిని విమర్శిస్తున్నారు. ఈరోజు వాళ్ళకు చెప్తున్నాం, ఇప్పుడు సీట్లు మాత్రమే తగ్గినాయి, కానీ 2039 వరకు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుందని ఘంటాపదంగా చెప్తున్నాం. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి అభివృద్ధి గురించి చేతగాని వాళ్ళు, వాళ్ళ కళ్ళు లేవు. ఈరోజు భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది, వాళ్ళకు కనిపిస్తలేదు. ఈరోజు పబ్లిక్ నరేంద్ర మోడీని కోరుకొని మళ్ళీ మూడోసారి అధికారం తీసుకొచ్చిండు. ఆ సందర్భంగా తెలకపల్లి మండలంలో సంబరాలు చేసుకోవడం జరిగింది. కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. భారత్ మాతాకి జై.